హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను అనమాట. సో మీ అందరు కూడా చాలా బాగా చేసుకున్నారని ఆశిస్తూ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అనమాట. సో ఈరోజు అమ్మవారికి 9 నైవేద్యాలతో నేను పూజ చేసుకున్నానండి. అది కూడా జస్ట్ 2 అవర్స్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అండ్ ఎలా అయిపోతుంది అని ఆలోచిస్తున్నారా? అది కూడా పిల్లలతో చాలా కష్టం అండి. బట్ ఇలా ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా తొందరగా టైమర్ పెట్టి మరీ చేసుకున్నానండి. సో ఖచ్చితంగా 9:30కి స్టార్ట్ చేస్తే 11:30 కల్లా వంటలన్నీ అయిపోయాయన్నమాట. సో ఫస్ట్ అయితే ఇలాగా రైస్ని ఒక 3 గ్లాసెస్ రైస్ని ఇలాగా రైస్ కుక్కర్లో పెట్టి కుక్ చేసేసుకున్నా అండి. సో ఇలాగా రైస్ కుక్ అయిపోయిన వెంటనే ఒక బేసిన్లోకి రైస్ని తీసేసుకొని కొంచెం సాల్ట్ని వేసేసుకున్నానండి. సో ఇలాగా సాల్ట్ని వేసేసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జు అనేది ఆ రైస్ బాయిల్ అయ్యే లోపు ఈ చింతపండుని ఇలాగా ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నానండి. సో ఇలా చేసి పెట్టుకుంటే మనం ఇలాగా ఒక గ్లాస్ బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇన్స్టెంట్గా రైస్ ఉడికిన వెంటనే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కలిపేసేయచ్చండి. బట్ ఈ ప్రాసెస్ ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో అందుకని నేను ఎర్లీ మార్నింగే ఒకేసారి రైస్తో పాటు ఇది కూడా ఆల్టర్నేట్గా చేసేసుకున్నాను. బట్ మీకు ఇది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అండి ఎలా చేసుకోవాలి అని. సో ఇలాగా మనం చింతపండు పులుసుని ఇలాగా జస్ట్ కంబైన్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందామంటే చక్కగా పులిహోర మనకి రెడీ అయిపోతుందండి. సో చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రసాదాలు చేసుకోవాలన్నా, లేదంటే ఎప్పుడు ఊర్లోకి వెళ్ళాలన్నా, పిల్లలు హాస్టల్కి వెళ్ళాలన్నా కూడా చక్కగా ఇలా పులుసు పెట్టుకున్నామంటే రెండంటే రెండే నిమిషాల్లో ఇలా మిక్స్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసేయచ్చండి. సో ఫస్ట్ అయితే ఇలాగా పులిహోరని కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇలాగా పులిహోర అయిపోయిన వెంటనే ఇలా ఒక బౌల్లోకి రైస్ తీసేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా పెరుగును కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం తాలింపుని యాడ్ చేసేసుకోవాలండి. సో దద్దోజనం అయితే చాలా ఇష్టం కదా అమ్మవారికి. సో ఇలాగా కొంచెం తాలింపులో ఏంటంటే కొంచెం లైట్గా ఇంగువ అండ్ అలానే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి చక్కగా ఇందులోకి కలిపి మిక్స్ చేసేసుకుంటే మనకి దద్దోజనం కూడా రెడీ అయిపోతుంది. సో చూసారా, పులిహోర అండ్ అలానే దద్దోజనం మనకి జస్ట్ ఒక 15 మినిట్స్లో రెడీ అయిపోయింది కదా. సో ఇంకా మిగతా ఐటమ్స్కి వస్తే మనం మెయిన్ శుక్రవారం అంటే చేసుకునేది పొంగలే కదండి. సో పొంగలి కోసం ఇలాగా ఒక మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసి ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో హాఫ్ లీటర్ పాలతో పాటు ఒక 1 కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో ఇలా వాటర్ని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా దీన్ని బాయిల్ అయిపోయే వరకు మనం కాగనివ్వాలండి. సో దాని తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్తో రైస్ని తీసుకుని ఒకసారి వాటర్తో క్లీన్ చేసేసుకొని కొంచెం పచ్చిపప్పును కూడా యాడ్ చేసేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు ఇలాగా నానపెట్టుకున్నాను అండి. సో పాలు కాగిన తర్వాత అందులోకి యాడ్ చేసేసి ఈ బియ్యం అలానే పచ్చిపప్పును కూడా ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు మనకి అన్నం అంతా ఉడికే వరకు వెయిట్ చేయాలి కాబట్టి సో మనం ఆల్టర్నేటివ్గా పక్కన స్టవ్ మీద కూడా నేను ఆల్రెడీ ఇంకొకటి బాయిల్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఇలాగా రైస్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అంతే బెల్లాన్ని కనుక తీసుకుంటే మనకి రుచి చూడకుండానే ఖచ్చితంగా సరిపోతుందండి స్వీట్ అనేది. అలానే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలా పొంగల్ మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం పాలని యాడ్ చేసుకున్నామంటే మనకి పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఉన్నా కూడా పొంగల్ అనేది గట్టి పడకుండా ఇలా మనం ఎప్పుడు చేసుకుంటే అప్పుడులాగా అలానే ఉంటుందండి. సో ఈసారి మీరు ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇప్పుడు ఈ పొంగల్ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇంకా మా బుడంగాయలు లేసేసారండి. సో వాళ్ళనైతే రెడీ చేసేయాలి కాబట్టి సో ఇలా పొంగల్ అయిపోయిన వెంటనే ఇలా వంట చేసేసుకుంటూనే ఇలా పక్కన వాళ్ళని కూడా రెడీ చేసేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడైతే వీళ్ళిద్దరూ రెడీ అయిపోయారు. సో ఎప్పుడు కూడా పిల్లలు లేసేసరికి వంట అంతా అయిపోవాలని చాలా ట్రై చేస్తూ ఉంటాను. బట్ అస్సలండి వీళ్ళు లేచారంటే చాలు ఇంకా అసలు ఇంకా లేట్ అయిపోతుందేమో అన్నట్టుగా ఉంటుంది. సో ఇంకొకటి బాయిల్ చేసుకుంటూ ఉన్నా అని చెప్పాకండి. సో ఈ శనగలు ఏంటంటే నేను ముందు రోజు నైటే నానబెట్టేసేసుకొని పడుకున్నా అండి. సో ఇలా కొన్ని శనగల్ని ఇలాగా కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ని ఇలాగా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత దీనిలో చాలా తక్కువ సాల్ట్ అండి, మరీ ఎక్కువగా వేసేస్తే ఉప్పుగా అయిపోతాయి. సో ఎందుకంటే మనం దేవుడికి నైవేద్యం పెట్టుకునేటప్పుడు ఉల్లి వెల్లుల్లి ఎక్కువ వాడం కదండి. సో అందుకని చాలా తక్కువ సాల్ట్ని వేసేసుకొని ఇలా పచ్చిపప్పును కూడా ఏంటంటే నేను ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఇలాగా నీళ్ళల్లో పోసేసి ఉంచేస్తానండి. సో అప్పుడు ఏంటంటే మనం ఇలా రెండింటిని ఒకేసారి ఇలా కుక్కర్లో పెట్టుకొని బాయిల్ చేసుకున్నామంటే సో రెండు కూడా త్వరగా వెంటనే కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఇలాగా మనకి ఇప్పుడు పచ్చిపప్పు అండ్ అలానే ఇలాగ శనగలు కూడా బాయిల్ అయిపోయాయి కదండి. సో ఇప్పుడు పచ్చిపప్పునైతే మనం ఇలా తీసేసుకొని ఒక పక్కన ఉంచేసేసుకుందాము. సో వీటన్నిటికీ కలిపి కూడా నేను ఒక 4 విజిల్స్ రానిచ్చుకున్నాను అండి. సో ఈ గుగ్గిళ్ళు శనగలు కూడా బాగా మెత్తగా అయిపోయాయి అన్నమాట. సో చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసేసుకున్నామండి. సో ఇంకా ఒక క్లాత్ తీసేసుకొని మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఇలా పచ్చిపప్పుని ఏంటంటే ఒక క్లాత్ మీద ఇలాగా ఆరబెట్టుకోవాలండి, వాటర్ అన్నీ కూడా పోయేలాగా. సో పూర్ణాలకి ఏంటంటే ఇలాగా మనం వాటర్ ఏది లేకపోతే చక్కగా పగలకుండా వచ్చేస్తాయన్నమాట. సో ఇలా చక్కగా ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఆ పచ్చిపప్పు అనేది బాగా మెత్తగా అయిపోయే వరకు మనం చక్కగా బ్లెండ్ చేసేసుకోవాలండి. ఇలా మరీ మెత్తగా అవ్వకుండా ఏంటంటే కొంచెం కచ్చపచ్చగా మనకి కొంచెం బరకగా పౌడర్ ఉంటుంది కదండి. సో అలాగా మీరు చేసుకొని పెట్టుకున్నారంటే మనం బెల్లాన్ని కూడా నేను ఇలాగా తురిమి ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో అప్పుడు ఏంటంటే మనకి పాకం పట్టే పని లేకుండా జస్ట్ ఇలా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకున్నామంటే మనకి జారుగా లేకుండా చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఈ పిండిని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్గా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు బాల్స్గా ఇలాగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలండి.
అండ్ దీని పైన పూతపిండి కోసం నేను ఏంటంటే ఇలాగ దోశ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాను అండి. అంటే నార్మల్గా మనం దోశల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేసుకుంటాం కదండి. ఒక గ్లాసు మినపప్పుకి ఒక 2 గ్లాసుల బియ్యాన్ని యాడ్ చేసేసి చక్కగా ఇలా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో అందులోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి ఇలా కొంచెం ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు నేను ఇలా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బాల్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మీకు కనుక పూర్ణాలు పగిలిపోకుండా రావాలంటే ఇలా కూడా చేసేసుకోవచ్చండి. చిన్న ట్రిక్ అనమాట. ఇలా స్పూన్తో కనుక మనం వేసేసామంటే చక్కగా ఆ పూత పిండి అనేది బయటికి రాకుండా మొత్తం కూడా కవర్ అయిపోతూ ఉంటుంది. లేదంటే మీకు చేత్తో కన్వీనియంట్గా ఉంటే చేత్తోనే వేసేసుకోవచ్చు. సో నాకు ఈ స్పూన్తో కంటే కూడా చేత్తోనే చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట. సో ఇలాగా చేత్తోనే వేసేసుకున్నాను. సో ఇలాగ మనం ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. అండ్ మీరు ఈ పూర్ణాల పిండి లోపల పిండి కలుపుకునేటప్పుడు ఏంటంటే మనం ఒక గ్లాస్ పచ్చిపప్పుకి ఈక్వల్ రేషియోలో ఒక గ్లాస్ బెల్లం కూడా తీసుకుంటే ఏంటంటే మనం ఇలా ప్రసాదాలు నైవేద్యాలు చేసుకునేటప్పుడు ఏంటంటే రుచి చూడకూడదు కాబట్టి కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం చేసేసుకుంటే టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. సో ఇలాగా చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత వెంటనే తిప్పేయకుండా కొంచెం అవి ఒక హాఫ్ వరకు బాగా కుక్ అయిపోయిన తర్వాత కనుక మీరు తిప్పేశారంటే చక్కగా ఇలా పగిలిపోకుండా కూడా చక్కగా వచ్చేస్తాయండి. సో చూసారా ఎంత బాగా వచ్చేసాయో పూర్ణాలు. సో మనం కొంచెం హడావుడిగా ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఈ చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ ఫాలో అయితే చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇంకా అదే పిండితో చిన్నగా బోండాలు కూడా వేసేసుకున్నాయండి. సో దాని తర్వాత వీళ్ళని వాటర్ స్ట్రెయిన్ చేసేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక చిన్న ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసేసుకొని హాఫ్ గ్లాస్ పెసరపప్పుని ఇలా లైట్గా వేయించుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోనండి. అలానే ఒకసారి క్లీన్ చేసేసుకొని 3 గ్లాసెస్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని దీన్ని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు మనకి రైస్ అయితే బాగా కుక్ అయిపోయింది కదా, సో ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇందులో కూడా తురిమిన బెల్లాన్నే యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో ఇలా బెల్లాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఆ బెల్లం ఏంటంటే బాగా మనకి వాటర్గా వచ్చి ఆ అన్నం అంతా కూడా పట్టే వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. అండ్ అలానే చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇలా మీకు లైట్గా వాటర్గా అనిపించినప్పుడు ఇలా కొంచెం నెయ్యిని కూడా పైన ఇలాగా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నారంటే మనకి చక్కెర పొంగలి కూడా రెడీ అయిపోయినట్టే అండి. సో చాలా ఈజీగా అయిపోయింది కదా. సో ఈ చక్కెర పొంగలి కూడా అయిపోయిన తర్వాత ఈ వడల వీడియో మిస్ అయిపోయిందండి. సో ఈసారి పోస్ట్ చేస్తాను, లేదంటే మన ప్రీవియస్ వీడియోస్లో
మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చండి. అండ్ ఇంకా తొమ్మిదో ఐటమ్ వచ్చేసరికి ఏంటంటే సో చాలా సింపుల్గా ఒక యాపిల్ని కట్ చేసేసుకొని ఒక డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకున్నా అండి. సో బాదం, కొంచెం జీడిపప్పు, అలానే కొంచెం వాల్నట్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా కొంచెం తేనెని కూడా యాడ్ చేస్తున్నా అండి. సో ఇలా కొంచెం తేనెని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు ఇందులోనే కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇలా యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకుంటే మనకి 9 రకాల ప్రసాదాలు చాలా ఈజీగా చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.